అందరికీ నమస్కారం అండి. ఈరోజు మామిడికాయ జీడిపప్పు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా ఒక 15 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోద్దండి. అది ఎలాగో ఇప్పుడు చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఇప్పుడు 3 మీడియం సైజు ఉల్లిపాయలని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నవి వేసుకోవాలండి. అలాగే 4-5 పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఒక 2 మినిట్స్ ఫ్రై అవుతే సరిపోద్ది. ఆనియన్స్ మరీ ఎక్కువ మగ్గనవసరం లేదు. ఒక 2 నిమిషాల తర్వాత ఆనియన్స్ ఈ విధంగా మగ్గితే సరిపోద్దండి. ఇప్పుడు ఇందులో ఒక 15 నిమిషాలు నానబెట్టి పక్కన పెట్టుకున్న ఒక గుప్పుడు జీడిపప్పు వేసుకోవాలండి. ఒక 25 గ్రామ్స్ అలా జీడిపప్పును తీసుకుని కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి ఒక 15 మినిట్స్ నాననిచ్చుకుంటే సరిపోద్దండి. ఇప్పుడు జీడిపప్పు నానబెట్టుకుని పక్కన పెట్టుకున్న జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్నాక ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోనే ఒక మామిడికాయ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న మామిడికాయ వేసుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ బట్టి 1 నుంచి 2 మామిడికాయలు పడతాయండి. నేను తీసుకున్న మామిడికాయ చాలా పుల్లగా ఉంది, అందుకే ఒకటి వేసుకున్నాను. ఒక స్పూన్ వరకు రాళ్ళ ఉప్పు వేసుకున్నానండి. అలాగే ఒక అర స్పూన్ పసుపు వేసుకోవాలి. పులుపు కూరల్లో కారం ఎక్కువ పట్టుద్దండి, అందుకని అర స్పూన్ నుంచి 1 స్పూన్ వరకు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక అర స్పూన్ వరకు కారం వేసుకున్నానండి. ఎందుకంటే నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం ఘాటుగా ఉంటాయన్నమాట, అందుకే ఒక అర స్పూన్ వరకు కారం వేసుకున్నాను. ఇప్పుడు అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక 1 మినిట్ వరకు ఒకసారి బాగా కలుపుకున్నాక ఇప్పుడు ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలండి. ఒక ముప్పావు గ్లాస్ నుంచి ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్నాక మూత పెట్టుకొని ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే సరిపోద్దండి. మూత పెట్టుకునే ముందు కొద్దిగా కరివేపాకు వేసుకుని మూత పెట్టుకుని ఒక నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలండి. ఒక 10 నిమిషాల తర్వాత కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఒకసారి అంతా బాగా కలుపుకోవాలండి. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఒక 10 నుంచి 15 నిమిషాల్లో కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకుంటే. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.